ఏంది వదిన రికార్డు కాకోకుంది?
ఏ సరిగ్గా రావడం లేదా? ఇప్పుడైతే ఏ ఒక్కసారే.
ఇప్పుడైతే రెండు సార్లు నొక్కాలా? అది నొక్కాలనా? సారీలే, ఇది నొక్కినాలే.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, రెండు ఏనుగులు ఉన్నాయి ఇక్కడ. రెండు ఏనుగుల్లో నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి. రెండు ఏనుగుల్లో నుంచి నీళ్ళు అయితే తొట్టులోకి అయితే పడుతున్నాయి. ఇది చూడ్డానికి చాలా బాగుందబ్బా. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. రక్షిత అయితే ఇంక ఈడ నీళ్ళతో బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ నాన్న దగ్గర. ఒకసారి వేసినావా? ఇప్పుడైతే ఇక్కడికి రండి ఫ్రెండ్స్, ఒకసారి ఇది చూద్దాము. ఇక్కడ చూడండి పది తాటి చెట్లు ఉన్నాయి, కరెక్ట్గా పది ఉన్నాయి. ఇక్కడ ఏదన్నా రెండు చైర్లు వేసినారు. ఏదన్నా బర్త్డే పార్టీస్ కానీ లేకోకుంటే ఏదన్నా కొంచెం పీస్ఫుల్గా ఉండాలంటే ఇక్కడికి వచ్చి బాగా కొద్దిసేపు టైం స్పెండ్ చేయొచ్చు. కుర్చీలు బాగా వేసినారు అంతా. పైన ఒకసారి చూడండి బాగుంది. కాయలంతా బాగా మొత్తం బాగా చెట్టు కానీ కనపడలేదు కాయలు. కొంచెం బాగా ఏదన్నా ఫ్యామిలీతో వచ్చినా లేకపోతే మనం ఏదన్నా చిన్నగా బర్త్డే పార్టీ చేసుకోవాలనుకున్నా వచ్చి ఇక్కడైతే బాగా హ్యాపీగా చేసుకోవచ్చు. సరే ఇంకొక చోటికి వెళ్దాం పదండి.
ఏందో ఏం చెప్పాలి దీనికి?
ఉండు ఒక్క నిమిషం.
గానుగ అంటారు దీన్ని. స్టార్ట్ చేసినావా ఫ్రెండ్స్?
ఏందో రుబ్బేది గుబ్బరుగుండ అది గాను గానంటారు.
ఇది గానుగ అంటారు ఫ్రెండ్స్. ప్రాచీన కాలంలో పెద్దలు సేమ్ ఇక్కడ ఎలా అయితే ఉందో అలాగే రియలిస్టిక్గా ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇట్లా తయారు చేసి పెట్టారు. ఇక్కడ తప్పితే Shiplaramamలో తప్పితే ఎక్కడే కానీ ఈ ఇటువంటి అనుభవం ఎక్కడ రాదు.
చూడలేము ఇలాంటివి.
నువ్వు పోయి దగ్గర నుంచి ఒకసారి మనిషిని చూడని, మనిషి ఉన్నాడా?
అంటే ఇది అప్పుడు రైతులు ఫ్రెండ్స్, రైతులు నువ్వన్నా
పోకూడదు. అచ్చం మనిషిలాగే ఉన్నారు ఫ్రెండ్స్.
పంపాలి. తీసినావా వీడియో?
ఇదో నాకు దీన్ని.
ఫ్రెండ్స్ ఇదైతే వ్యవసాయంకి సంబంధించినది ఫ్రెండ్స్. అప్పుడు ఒక ప్రాచీన కాలంలో కానీ ముందు మన పెద్దలు కానీ సేమ్ వ్యవసాయం ఇలాగే చేసేవాళ్ళు. ఇప్పుడైతే యంత్రాంగం వచ్చింది కాబట్టి ట్రాక్టర్లు అట్లాంటివి వ్యవసాయం చేస్తున్నారు. ఇంతకుముందు పెద్దలే కష్టపడితేనే మనకి పంటలు కానీ పండేటివి. వీటికి సంబంధించి ఇక్కడ తప్పితే ఎక్కడే కానీ ఉండదు ఇట్లాంటిది ఫ్రెండ్స్. అప్పట్లో ఇది కమ్మరి ఫ్రెండ్స్. అప్పట్లో రాళ్ళు కొట్టడం కానీ రాళ్ళు మలచడం కానీ వాళ్ళు వడ్డే వాళ్ళు చేసేది. కాకపోతే ఇంతకు ముందే పూర్వీకుల్లోనే కమ్మరి కిందకి వచ్చేవాళ్ళు వీళ్ళంతా. కమ్మరి వృత్తిలోనే వీళ్ళు చేసేవాళ్ళు. ఈ ఇను ఇనుపని తట్టడం కానీ అగ్గినిప్పులు అగ్గినిప్పులతో పనులు వృత్తి తయారు చేసాము, వీళ్ళే మొదలు పెట్టిండేది. ఓకేనా? ఇది సోది చెప్పుట ఫ్రెండ్స్. అప్పటికి ఇప్పటికి ప్రాచీనమైతేనేమి నూతనమైతేనేంటి, ఎప్పటికీ మనం మరవలేనిది. మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా, గ్రామాలకు వెళ్ళినా, మన సొంత ఊరికి వెళ్ళినా కానీ, ఏదైనా యాత్రలకు వెళ్ళినా లేదా జాతరలకు వెళ్ళినా, తిరునాళ్ళకు వెళ్ళినా అక్కడ మాత్రం ఇంటి దగ్గరికి వచ్చి కూడా సోది చెప్తారు.
జాతరలకి.
ఇప్పుడు కూడా మనం దీనికి అలవాటు పడినా మన పూర్వీకులు నమ్ముతారు. అంతెందుకు మా అమ్మ నాన్నే నమ్మినారు. ఓకేనా? స్టార్ట్. ఇదైతే ఏటి కుప్పక ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పేరు గుర్తుండదు, కార్పెంటర్ అయితే మీరు గుర్తుపడతారు. కార్పెంటర్ అంటే అప్పట్లో మన వాకిన్లు, కిటికీలు కిటికీలు ఎద్దులకు సంబంధించిన దున్నేటివి కానీ ఇవన్నీ వీళ్ళు తయారు చేస్తాండ్రి. అప్పట్లో ఈ టేకు మాత్రమే వాడేటోళ్ళు. ఇప్పుడు టేకు కాస్ట్లీ ఎక్కువైంది కాబట్టి, రేట్ ఎక్కువ కాబట్టి మామూలు చెక్కనే తయారు చేస్తున్నారు. కాబట్టి మిషనరీ వచ్చింది కాబట్టి ఈ వృత్తిని పక్కన పెట్టేసి కార్పెంటర్ కిందకి తీసేసినారు. విగ్రహాలు ఫ్రెండ్స్, శిల్పాలు కానీ రాతితోనే చెక్కేవాళ్ళు వీళ్ళు. ఇప్పటికీ విగ్రహాలకు కానీ ఎవరికైనా మహానాయకులవి వాళ్ళ విగ్రహాలు కానీ ఏర్పరచాలంటే ఇప్పటికీ ఈ వృత్తి అయితే మారిపోదు. మీ దీనికి మిషనరీ ఇవన్నీ ఏం లేవు ఇప్పటికి. కానీ కాకపోతే ప్రాచీనమే కాబట్టి అట్లే చేస్తున్నారు. ఏమంటే పాలరాతి ఫ్రెండ్స్, పాలరాయి చూడండి, ఇదేమంటే నల్ల నల్లరాయి అంటారు. దీంట్లో పాలరాయి వస్తుంది. పాలరాయితో విగ్రహాలు చేస్తారు. నల్లరాయితో అయితే వీళ్ళు నాయకులు అయితే చేస్తుంటారు ఫ్రెండ్స్. మేదర్ ఫ్రెండ్స్, మేదర్ అంటే మీరు గుర్తుపట్టకపోవచ్చు, రచ్చబండ అంటారు. రచ్చబండ సంథింగ్ ఇంకోటి కూడా అంటారు, అదైతే నాకు గుర్తు రావట్లేదు. ఇప్పుడు మీరు టీవీ షోలలో కానీ టీవీ ప్రోగ్రాంలో కానీ చూసింటారు. కొన్ని సాంకేతిక సమస్యల వల్ల కుటుంబంలో కలహాలు ఏర్పడిన వారిని రచ్చబండ కార్యక్రమం కింద మనకి టీవీ షోలలో వాళ్ళ సమస్యలను చెప్పుకుంటారు, దానికి పరిష్కారం కూడా చూస్తుంటారు ఫ్రెండ్స్. ఇది దీనికి సంబంధించిన విషయం ఫ్రెండ్స్. మనము ఎక్కువగా సంక్రాంతి, ఉగాది ముఖ్యమైన గంగిరెద్దు ఫ్రెండ్స్. మనం ఇప్పటికీ తెలుసు మన వీటి గురించి. సంక్రాంతికి మన ఇంటికి మన ఇంటికి చాలామంది వస్తుంటారు, గంగిరెద్దు తీసుకొని మేళాలు వేసుకొని వస్తుంటారు. నా మా కొడుకు పాల్గొన్నా కూడా ఇదంటే చాలా భయము, విపరీతమైనది. వాళ్ళు ఊపుతారే వా ఆ రాగం అంటే నా కొడుకు నిద్రలో ఉన్నా కూడా పైకి లేస్తాడు. ఫ్రెండ్స్, వస్త్రాలకు సంబంధించినవి చేనేత చీరలు కానీ వస్త్రాలు కానీ షర్ట్స్ అన్నీ వేస్తుంటారు ఫ్రెండ్స్. ఇవి ఇప్పటికీ ఉంది ఈ పద్ధతి. ఎక్కువగా చీరలు చేనేత పట్టు చీరలు అంటారు కదా, వాటికి పెట్టిన పేరే చేనేత అని వీళ్ళని వీళ్ళ అంతేలేండి, వీళ్ళ ద్వారానే పెట్టిండేది అది. ఓకేనా?
అని.
వీటి గురించి అయితే మాకు ఎంత ఐడియా లేదు ఫ్రెండ్స్,
చెప్పు. బొ బొబ్బలి వీణ ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు ఇది బొబ్బలి వీణ. వీణ వాయించే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పటికీ లుంగి కట్టుకొని తలపైన రుమాలు పెట్టుకొని వీణ వాయించుకుంటూ వస్తుంటారు ఫ్రెండ్స్. గంగిరెద్దులతో పాటు వస్తుంటారే అలాంటిది ఇది కూడా. వీళ్ళు కూడా కొన్ని పండగలు, కొన్ని గ్రామ గ్రామానికి సంబంధించిన ఆచారాలలో ఇది కూడా ఒక భాగం. తోలుబొమ్మలు ఫ్రెండ్స్, మనకి చిన్నప్పటికి మన వయసుకు కూడా చిన్నప్పటికి చాలా గుర్తుండిపోయిన విషయం తోలుబొమ్మలు. వీటితో మనము ఎన్నో చిత్రాలను చూసి ఉంటాము. మనం చదువుకున్న పుస్తకాల్లో కూడా వీటి గురించి ఉంది. అప్పట్లో తోలుబొమ్మలతో చేసిన కార్యకలాపాలు గ్రామాల్లో చాలా చూసే ఉంటారు. మేమైతే చాలా తక్కువే ఫ్రెండ్స్, మేము చదువుకున్నాము కానీ వీటి గురించి చూడలేదు
అంత ఐడియా లేదు, కాకపోతే చెప్తున్నాం తెలిసిన కాటికి.
చూడలేదు.
ఇక్కడైతే కుమ్మరి ఫ్రెండ్స్, ఏదన్నా చిన్నవి కుండలు కానీ లేకుంటే దీపాంతులు కానీ అట్లా ఏదైనా కూడా తయారు చేసుకునేది కుమ్మరి అనేది.
ఇప్పటికీ తయారు చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. దీపాలు కానీ మనం దీపాలకు ఉపయోగించేవి, ఇప్పుడు ఎండాకాలం కుండలు కానీ ఇవన్నీ మనం ఇప్పటికీ ఇళ్ళలో ఉపయోగిస్తుంటాము.
ఎండల కాలం వస్తే కొంచెం బా
ఇప్పటికీ వీరి వృత్తి అయితే మనకి చలామణి అవుతూనే ఉంది.
ఇప్పుడైతే మా వాళ్ళు ఎండకి తిరిగి తిరిగి అలసి అలుపు వచ్చేసి జ్యూస్తో కొద్దిగా కూల్ అవ్వాలని జ్యూస్ తాగుతున్నాం ఫ్రెండ్స్.
అటుపక్కన దీనికి ఎంట్రీ హలో లేదా మీ సేవ్ ఉంటుంది అది. మీరు తీసుకోండి, నేను తీసుకొని వస్తాను. అంతే అంతే కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉద్యానవనం, రాతి ఉద్యానవనం అంటారు. మరి నీ మా వాళ్ళైతే అలసిపోయినారు.
నేను చెప్పినా అప్పుడే.
ఈ స్టార్స్.
స్టార్ ఫ్రెండ్ ఇది. ఇది ఫోటోషూట్కి ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ మాకైతే అలౌ లేదు. ఓన్లీ ఫోటోషూట్, మ్యారేజ్ ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కానీ ఫోటోషూట్కి ఇక్కడ అమౌంట్ పే చేసి తీసుకోవచ్చు. నార్మల్గా అంటే మేము కూడా లోపలికి వెళ్ళి చూపిస్తాంటాం ఫ్రెండ్స్. మేము కూడా మిస్ అయినట్టుంది, మిస్ అయినాం కూడా.
ఇది మీ ఫంక్షన్ హాల్ ఫ్రెండ్స్. లోపల ఏదైనా కానీ పెళ్ళిళ్ళు, మ్యారేజు, గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు చేసుకోవచ్చు, ప్రోగ్రామ్స్ ఇస్తారు. ఇది బటర్ఫ్లై ఫ్రెండ్స్, రివర్స్లో చూపిస్తుంది, ఇట్లా కనిపిస్తుంది. నాకు చాలా బాధ వేస్తుంది. సిల్వర్ హార్స్ ఫ్రెండ్స్ కనిపిస్తుందా మీకు అక్కడ? Silver horse ship friends, boat boat friends.
లేదు.
Twelve D mini theatre friends, twelve D mini theatre kids కోసం స్పెషల్గా పెట్టారు ఇక్కడ డిజైన్ చేసి. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, రాబీ పాల్గొనా ఎక్కడ పోతున్నారు? బా మా పిల్లలు అల్లరి చూసే చాలా అయిపోతుంది ఫ్రెండ్స్. వస్తా, వీళ్ళు ఊగుతారంట. ఊగుతావు పాల్గొనా? పాల్గొనా ఎక్కలేడు ఫ్రెండ్స్, పాల్గొనా ఎక్కలేడు. బాయ్ పాల్గొనా, నేను పోతున్నాను. రాండి ఇటు రండి ఇటు రండి. మామిడికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, చిన్న చిన్న మామిడికాయలు, పీచు మామిడికాయలు.
సరే టవల్ ఇచ్చి తెల్ల టవల్ ఇడేసి పెట్టేద్దాం.
స్ప్రింక్లర్ పెట్టారు, వాటర్ స్ప్రింక్లర్.
ఆడ గుడ్డు బాగా
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఈ వీడియో రాత్రి వచ్చినాక షేరిట్లో
ఇడా ఇలా పాపకి నీళ్ళు.
మా మా నా కూతురికి నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.
మేమైతే చూడండి, మేము కానీ మా ఫ్యామిలీ అంతా ఇంత కష్టపడి మేము వ్లాగ్స్ అయితే చేస్తున్నాము. ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చే చేసుకోండి. Harsha Krishna Telugu vlogs,
అలాగే మా చెల్లెలి తెలుగు అమ్మాయి,
తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి,
తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయి అకౌంట్ను కూడా
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి,
షేర్ చేయండి, కమెంట్ పెట్టండి.
షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
ఇప్పుడైతే ఫోటో షూట్ జరుగుతుంది, మా మేనకోడల్ని చూడండి.
కమెంట్ కూడా చేయండి. చూడండి.